నారాయణపేట జిల్లా కోస్గి మండలంలోని నాచారం గ్రామంలో కొనసాగుతున్న కస్తూరిబా గాంధీ బాలికల పాఠశాల విద్యార్థులు ఈ పురుగుల అన్నం మాకొద్దు అంటూ, నాణ్యత లేని ఆహారాన్ని తినలేకపోతున్నామంటూ ఆవేదన వ్యక్తం చేస్తూ పెద్ద ఎత్తున రోడ్డుపై బైఠాయించి రాస్తారోక చేస్తూ తమ నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా విద్యార్థులు తమ ఆవేదనను వ్యక్తం చేస్తూ ఆహారంలో పురుగులు, చెత్తా చెదారం అలానే వేసి వండుతున్నారని, ఈ విషయాన్ని పలుమార్లు వార్డెన్ దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకోవడం లేదని, పైగా ఫిర్యాదు చేసిన విద్యార్థులపై తమ ఆవేశాన్ని, ఆక్రోశాన్ని వెలగక్కి విద్యార్థులను ఇబ్బందులకు గురిచేస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి పురుగుల అన్నం తిని తమ చదువులు ఎలా కొనసాగించాలని ప్రశ్నించారు. చాలా మంది విద్యార్థులు అనారోగ్యానికి గురై తీవ్ర ఇబ్బందులకు ఆసుపత్రుల పాలు పోతున్నామని తెలిపారు. ఈ సమస్యలు వార్డెన్ మరియు అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకోకపోవడంతోనే ఈ రోజు నిరసనకు దిగామని విద్యార్థులు ఆరోపించారు. వెంటనే ఉన్నత అధికారులు స్పందించి తమ సమస్యను పరిష్కరించి వార్డెన్ తొలగించాలని పాఠశాల విద్యార్థులు డిమాండ్ చేశారు.
మళ్ళీ ఇస్తే కూడా ఇయ్యదు సార్. కంప్యూటర్ వచ్చింది సార్, కంప్యూటర్ ఇంకా మాకు రాలేదు సార్. ఇంటికాడ సరిగా అన్నం తినమని హాస్టల్కి వేస్తే హాస్టల్ కూడా సరిగా పెట్టారు చూడండి సార్. అసలు ఏం చదువుకోవాలి చెప్పండి సార్.
ఎంతమంది ఉన్నారు?
బుక్కులు కానీ ఇంకేం కానీ ఏమి ఇవ్వరు సార్ మాకు. అన్నం సార్. 232 ఉంది సార్. ఇద్దరు ముగ్గురు అంటే ఓకే సార్, మేము వచ్చిన వరకు ఓకే సార్. ఇప్పుడే కాదు సార్, ఆమె ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి ఇదే సార్. మా అక్క వాళ్ళు కూడా ఉండరు సార్, వాళ్ళు కూడా ఇట్లే పెడతారు సార్. వాళ్ళకి ధైర్యం లేక చెప్పలేరు. మేము ఆగలేము సార్. మేము తినకుండా మాకు నెక్స్ట్ వాళ్ళు వచ్చిన వాళ్ళు తినాలి కదా. అందుకని నేను మొన్న మా మమ్మీ కూడా చెప్పిన సార్, మా మమ్మీ చేయమంది కాబట్టి చేస్తున్నా సార్.